ధియో యో నః ప్రచోదయాత్. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. జయదుర్గాదేవ్యై నమో నమః.
నీరాజనం దర్శయామి. వాగర్త ఇవ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ జయదుర్గా భవానీమాత దేవాలయం, బైపాస్ రోడ్, సంగారెడ్డి నందు ఆలయ అర్చకులు శ్రీనివాస్ శర్మ గారు. ఈరోజు అందరికీ మొదటగా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ అపోహ చెందుతున్నారు. ఏంది అంటే, ఇవాళ సూర్యగ్రహణం ఉన్నదా లేదా అని చెప్పి అందరూ అపోహలో ఉన్నారు. అంటే విషయం ఏమున్నది అంటే, మనకు ఒకవేళ గ్రహణము, సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఉంటే దాదాపు ఒక 20 రోజుల ముందు నుంచే ఈ సందేశం అనేది అందరికీ వెళ్తుంటుంది అన్నమాట. అయితే ఈరోజు మన దగ్గర ఎలాంటి, మన భారతదేశంలో ఎలాంటి సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఈ నెలలో లేదు, ఈ రోజు లేదు. మన ఇక్కడ మన భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించదు, కానీ అమెరికా అక్కడ బయట దేశాలలో సూర్యగ్రహణము ఈరోజు ఉన్నది. కాబట్టి ఈ సూర్యగ్రహణము మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఎవరు కూడా ఈ సూర్యగ్రహణము పాటించవలసిన అవసరం లేదు. అందరూ చక్కగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు కానీ ఎవరు కూడా సూర్యగ్రహణం పాటించరాదు. అసలు మన భారతదేశంలో కనిపించదు కాబట్టి సూర్యగ్రహణము పాటించరాదు.